Welcome to H Today news కి స్వాగతం. ఆంజనేయ స్వామి అనుబంధ విగ్రహాలు విరగగొట్టారు. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం కర్లమ్మ పంచాయతీ నేతాజీ నగర్ కాలనీలో గల ఆంజనేయ స్వామి గుడి వద్ద గల మూడు అనుబంధ విగ్రహాలను దుండగులు విరగ్గొట్టారు.
ఆంజనేయ స్వామి అనుబంధ విగ్రహాలు విరగ్గొట్టారు. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం కర్లమ్మ పంచాయతీ నేతాజీ నగర్ కాలనీలో గల ఆంజనేయ స్వామి గుడి వద్ద గల మూడు అనుబంధ విగ్రహాలను దుండగులు విరగ్గొట్టారు. ఈ గుడి ముందు గల శ్రీరాముడు, ఆంజనేయుడు, వినాయకుడు, లక్ష్మీదేవి విగ్రహాలను చేతులు, కాళ్లు తదితర భాగాలు కొంతమంది దుండగులు గురువారం రాత్రి విరగగొట్టారు. ఈ గుడికి గల సీసీ కెమెరాను పనిచేయకుండా పక్కకు తిప్పేశారు. దీని వలన ఇది స్థానిక అన్యమత దుండగుల పనినని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. ఈ విషయాన్ని గుడి దరిలో నివసిస్తున్న నిత్యం ఆంజనేయ స్వామికి పూజలు చేస్తున్న మహిళలు గుర్తించారు. వారందరూ ఆందోళన వ్యక్తం చేయడంతో మహిళలతో పాటు స్థానికులు పెద్ద ఎత్తున భూమి కూడారు. సమాచారం తెలుసుకున్న స్థానిక బీజేపీ నాయకుడు ప్రసాదరావు కల్పించుకుని సమాచారం మిగిలిన వారికి పంపించడంతో స్థానిక తెలుగుదేశం నాయకులు లోతుగడ్డ తులసి వరప్రసాదరావు, తాతబాబు, పొగిరి రవి, పడాల వెంకట కృష్ణ తదితర నాయకులు హిందువులు తమకు అన్యాయం జరిగిందని పెద్ద ఎత్తున గొడవ చేశారు. విషయం తెలుసుకున్న స్థానికులు పోలీసులు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న పాతపట్నం సీఐకి సమాచారం ఇవ్వడంతో ఆయన ఎర్రమండలం ఎస్ఐ స్థానిక ఎస్ఐతో పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. సిబ్బందిని అధికంగానే ఘటనా స్థలంకి పంపించారు.
నేను అంటుంది
నాకు ఎస్ఐ గారు పిలిచారండి. పిలిస్తే వెనక్కి వెళ్ళానండి ఎస్ఐ.
చెప్తాను మీరు పని ఆపిదమా? ముందు మనం కంప్లైంట్ ఇద్దాం. తప్పేంటి ఉంది? కంప్లైంట్ ఇద్దామా?
ఫోన్ పే చేస్తే అవ్వకుండా అన్న కొత్తూరు నుంచి నిన్న గాలి వాన వచ్చింది, నెట్వర్క్ లేదు, పని చేయకుండా.
పిలుస్తారా? నాకు పెళ్ళని పిలుస్తారు. ఊర్లో విషయం తెలియదండి ఎవరికి. ఏంటి?
మీలో మీరు గొడవ ఆడుకున్నట్టు ఉంది.
ఇక్కడ ఉంటావా వస్తావా నువ్వు? ఎందుకు ఇక్కడ ఉండవు? మీరు రండి. మీరు అక్కడ ఉండి మీరు అందరూ వచ్చేయండి. మీరు అక్కడ కాసుకుని ఉండండి. మీరు అందరూ రండి. రండి చెప్తాను. నేను కంప్లైంట్ ఇస్తాను, రండి. రండి చెప్తాను. నేను కంప్లైంట్ ఇస్తాను, రండి. దీనికోసం ఏదో పెద్ద ఇష్యూ ప్రతిదానికి రాజకీయాలు, ప్రతిదానికి రాజకీయాలు చేయకండి, రండి. ఐదు మరి ఏమైతే కంప్లైంట్ ఇవ్వకుండా కూర్చుంటావు, కూర్చుంటావు. అందరూ హిందువులమే, నువ్వే హిందువులు కాదు, అందరూ హిందువులమే. రండి. కంప్లైంట్ నేను ఇస్తాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఊరు నాయకులకు చెప్పకుండా కూడా ఇక్కడ అనమాట డ్యామేజ్ జరిగి కట్టేశారు. ఆల్రెడీ అదొకటి కట్టేశారు. ఆ చెయ్యి కట్టేస్తారు. ఏమంటే వాళ్ళు ఉండకూడదు విగ్రహాలు. కట్టేసాక పెయింట్లు వేసేస్తారట, పిడి పడిందని చెప్పేస్తారట.
పిడుగు పడుతుంది తోట మీద.
మన మీ అందరు మరి ఇక్కడ లేరు, ఆ లిస్ట్ ప్రకారం చేసుకుంటారు.
అవును, ఎవరు కట్టినారు ఎవరు?
శిల్పి అనమాట. నేను వచ్చి వద్దంటే నాకు పెరట తీసుకెళ్ళి అక్కడ ఎస్ఐ గారు మాట్లాడుతుంది, మళ్ళీ అక్కడ శిల్పి కట్టేస్తాడు. ఏమంటే విగ్రహాలు అట వాళ్ళు ఇరిగిపోయి ఉండకూడదట, ఇరిసిస్తే పర్లేదంట. ఎవరు అసలు ఇందు అన్నోడికి ఎవడు రక్తం ఉడకాలి చూస్తే. వద్దని చెప్తుంటే నేను వెనక్కి వెళ్తే నేను అక్కడ మాట్లాడిలో నాకు చేయి కట్టేశారు. వచ్చి సిమెంట్ చేస్తే ఇలా చూస్తున్నాడు అతను. తెలియదంటే జీతం కూలి ఇస్తేనే పని చేస్తాడండి. కూలి ఇచ్చినట్టు గట్రా చెప్తాడు కాబట్టి కడతాడు. అతను తెలియదంటే అతనికి ఎవరు కూలి ఇస్తారో నాకు చెప్తాడు కదా గట్టిగా, నువ్వు కట్టేసి ఏం జరగదని.
ఇలా సమయం అప్పుడు ఎదవలు పనికి
ఇక్కడ పడేసి ఇది కూడా అతికేశారు, ఇవన్నీ ఇస్తారు, అతికేశారు. అతికేసాక పెయింట్లు వేస్తాడు, పిడిగి పడ్డదని చెప్తారట.
సార్ సార్
ఊర్లో కడుపు అన్నం తినట్లేదు కదా.
మార్నింగ్ ఎస్ఐ గారు వచ్చారు. ఎస్ఐ గారు వస్తే ఇది పెద్ద లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది, ఎమ్మెల్యే గారు మాట్లాడాలి, ప్రతి ఒక్క విలేకరులు వస్తే వాళ్ళందరూ నోరు మూయించారు. మీకు ఎంత వచ్చి సీసీటీవీ పెట్టారు.
సీసీ కెమెరా అయితే ఇక్కడ తీస్తారట, వాళ్ళు ఎక్కడెక్కడ బిగించుకున్నారట వాళ్ళకి నచ్చిన దగ్గర.
అందరు నోరు మూయించాను, అందరు నోర్లు మూయించాను. మూయించిన తర్వాత ఇప్పుడే పెట్టారు, ఇప్పటికిప్పుడు పెట్టారనమాట. నేను ఒక క్రిస్టియనే, కాకపోతే మా వీధిలోకి వచ్చేసి మా బొమ్మ మా విగ్రహాలకి మా అలా చేయడము కరెక్ట్ కాదనమాట. అర్థమైందా? నేను అడిగితేమో నువ్వు అరకు లా అండ్ ఆర్డర్ ఇష్యూ వద్దనేసి మాకు కలిపిన గెంటి అంటారు అనమాట. అది సార్ మీకు కలిపిన చిన్నబాబుకి ఫోన్ చేసినాను, చిన్నబాబుకి ఫోన్ చేసినాను,
ఏ నాకు తీవ్ర ఏదో అక్కడ ఇల్లు కాలిపోయిందని అది జ్వరంతో వెళ్ళాను. అలా అయితే ఎలాగని తెలుసు.
చిన్నబాబు చిన్నబాబుకి ఎస్ఐ ప్రతి ఒక్క విలేకరు వస్తుంటారు, ప్రతి ఒక్క సార్ ఒకసారి ఆగండి, విలేకరులు అందరూ వస్తుంటారు, విలేకరులు అందరికీ వెనకాల పట్టుకొని వెళ్ళిపోతుంటారు.
ఇల్లు కాలిపోయిన విషయం పక్క తెలిసింది కానీ ఊర్లో విషయం ఆయనకి తెలియలేదు. చెప్తారు కదా ఫస్ట్ వాళ్ళు ఊర్లో ఉన్నారు కదా.
పట్టుకొని వెళ్ళిపోయి అక్కడ ఏం విలేకరులు ఏమో వెళ్ళిపోతుంటారు. ఎంతకంటే పెట్టించారు, ఎంతకంటేమో ఇవన్నీ
చెరలచన పంపించారట. ఆ పండుగ పని చేయకండి అని. అలాగైనా అంటే అలాగే పండుగ మరి పని చేస్తారా?
కర్రల గిర్రలు కాదమ్మా, ఇవన్నీ ఏమో ఇవన్నీ ఉన్నాయేమో ఎంత తెచ్చేసి
జనగారు వచ్చారు. ఒక కేజీ మాట్లాడండి, నిన్న జరిగింది కదా.
నేను గట్టిగా మాట్లాడుతాను అమ్మ.
వెళ్ళాలంటే ఎవరు కాడాలి, గట్టిగా ఆడాలండి.
నేను ఒక
పని చేసినప్పుడు అక్కడ నుండి ఇసిరేయాలి ఎవడైనా.
అమ్మా, నేను అక్కడ గట్టిగా మాట్లాడుతుంటే నువ్వు క్రిస్టియన్, నువ్వు వెళ్ళిపో ఇక్కడ నుంచి, నువ్వు అనేసి అనేస్తాను.
నీ క్రిస్టియన్స్ అయినా నీకు ఉంది, నీ హిందువులకు లేదు. కాదు క్రిస్టియన్స్.
లేదు సార్, అప్పుడున్న వాళ్ళు శంకర్ బాధించి వస్తారా? అంతే కదా. అక్కడ లోకల్ అందరికీ భయం చేస్తారు. ప్రతి మంగళవారం మాత్రం ఒక పంతులు వస్తారు, పూజ చేస్తారు. అంతే కదా.
ఆంజనేయ కోవులు ఎక్కడ నుంచి చదివే ఉంటుంది. మా ఊర్లో భక్తులు ఉన్నారు సార్, బాగానే ఉన్నారు. ప్రతి గుడిలో బాగా పూజలు జరుగుతాయి. సమయం వచ్చాడు కనిపించరు జనాలు.
కాదు కాదు, పూజారి ఎవరైనా ఉన్నారా?
అక్కడ లేరు.
లేరు. పూజారి అయితే లేరు.
ఆంజనేయ కోవుల్లో అంటే మామూలు రామాలయం పట్టే పెడతారు కానీ మామూలుగా ఇక్కడ వారానికి ఒకసారి వస్తారు పంతులు.
ఉంటారుగా వారానికి ఒకసారి అంతే.
ఎందుకంటే జీతాలు అవి ఇవ్వాలి కదా, జీతాలు గట్రా నిర్ణయిస్తేనే వస్తారు పంతులు. ఆ గుడికి జీతాలు నిర్ణయించలేదేమో మరి ఏమైందో మాకు అంతా తెలియదు కదా.
లేదు, దానికి ప్రత్యేకమైన కంప్లైంట్ ఎవరు రాసి సరిపోతుంది. ఏం రాయడం? జరిగింది జరిగినట్టు రాసేవాడమే. అంతే కదా.